Audio Jungle.
నక్కలెరగని బొక్కలుండవని, నాయకులెరగని ట్రిక్కులుండవని, ఊలకు ఊలను దోస్త ఉన్నారు, ఊరవందులలే ఊరుతున్నారు. మీరు దోచటి పేదల ఉసురే తాడై ఉచ్చుగ మెడకు బిగించుకుంటది తెలుసుకో లీడరు, మేలుకుంది క్యాడరు తెలుసుకో లీడరు. ఓట్ల కోసమై ఒట్లు తింటారు, ఏసినాక మెట్లెక్కుతుంటారు, అభివృద్ధిని సాధిస్తామంటారు, అందినంత దిగమింగుతుంటారు. మా దళిత పేదలను దగా చేస్తారు, దండిగా డబ్బుల దండుకుంటారు, అన్ని వేళలా అండగుంటామని పన్నులేసి వెన్నిరుస్తుంటారు. మా ఓటరు చేతిలో ఓటమి తప్పదు, మీ అతిక తెలివికి పతనము తప్పదు తెలుసుకో లీడరు, మేలుకుంది క్యాడరు తెలుసుకో లీడరు. ప్రపంచ బ్యాంకుకు అమ్ముడు పోయి ప్రజల తలలు తాకట్టు పెట్టినరు, ప్రైవేటీకరణని కుట్రతో కష్ట నష్టములు కార్మికుల వన్నరు. వినియోగదారులే ఆస్తులు అంటూ కొనుగోలు శక్తిని కొల్లగొట్టినరు. నా జాతిని మోసము చేస్తూ చేతిలో భూతల స్వర్గము చూపుతున్నారు. దొంగలతోటి దోస్తి గట్టినరు, దేశ సంపదను కొల్లగొట్టినరు. అరే బతుకు బొమ్మలను మమ్ముల చేసి అధికార దాహముతో ఆడుతున్నారు తెలుసుకో లీడరు, మేలుకుంది క్యాడరు తెలుసుకో లీడరు. దుక్కులు దున్ని మొక్కలు నాటి, దుక్కులు దున్ని మొక్కలు నాటి బక్క చిక్కిన పేద రైతులు, చెమట సుక్కలను మెతుకులు చేసి కడుపు నింపిన అన్నదాతలు, పల్లెల నుండి తల్లులు చెల్లెలు ఏకమై ముక్కోటి గొంతులు, పండించిన ప్రతి పంట గింజలకు గిట్టుబాటు ధర గట్టివ్వమంటే గుండెల్లో నా గుండ్లు దించినరు, తాటి పండ్ల వలె నేల రాల్చినరు. మా కష్టజీవుల కన్నీటి పాటలే, మా కష్టజీవుల కన్నీటి పాటలే కత్తులయ్యి మీ కుతికలు గోస్తాయి తెలుసుకో లీడరు, మేలుకుంది క్యాడరు తెలుసుకో లీడరు. తెలంగాణ మా వీరయోధుల వారసత్వమును పునికి పుచ్చుకొని శక్తియుక్తులను ప్రసాదించమని ఎల్ల శక్తులను కూడగట్టుకొని చూపులను సురకత్తులు చేసి గురి చూసి బరిగీస్త ఉన్నాము. నివురును చూసి నిమ్మల పడకు, నిప్పు ఉన్నదన నిజం మరువకు. మన ప్రజలతోటి చెలగాటమాడితే పదవులు వీకి పాతరేస్తారు తెలుసుకో లీడరు, మేలుకుంది క్యాడరు తెలుసుకో లీడరు. అరే గూటం దెబ్బల సూటి తెలవదా, కత్తియారెలా పదును తెలవదా, తునుకల దండ్యం ఉరితాడైతది, గొడ్డు బొక్కలే కాష్టం పెడతాం. అరే పచ్చితోలు మీ ముఖాన గప్పి, పచ్చితోలు మీ ముఖాన గప్పి సావు డప్పుతో సాగనంపుతాం తెలుసుకో లీడరు, మేలుకుంది క్యాడరు తెలుసుకో లీడరు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.